New TV news కి స్వాగతం. పెదకూరపాడు నియోజకవర్గం తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి భాష్యం ప్రవీణ్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమానికి భారీగా తరలివచ్చిన కార్యకర్తల జనసంద్రంతో అట్టహాసంగా జరిగింది.
అమరావతి నుండి భారీ ర్యాలీగా లింగాపురం, పరస, తాళ్లూరు గ్రామాల గుండా పెదకూరపాడు నామినేషన్ కేంద్రానికి భాష్యం ప్రవీణ్ చేరుకున్నారు. ట్రాఫిక్ కారణంగా భాష్యం ప్రవీణ్ బైకుపై రెవెన్యూ కార్యాలయానికి చేరుకుని నామినేషన్ దాఖలు చేశారు. ఐదు మండలాల నుంచి తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు, జనసేన, బీజేపీ అభిమానులు, నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున తరలి రావడంతో పెదకూరపాడు మండల కేంద్రం కార్యకర్తలతో కిక్కిరిసిపోయింది. నామినేషన్ కార్యక్రమానికి భారీ ఎత్తున జనాలు కదలి రావడంతో కూటమి నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యేగా భాష్యం ప్రవీణ్ విజయం తథ్యమని భావిస్తున్నారు.